మేడం, మా తాత ఇది రోజు తాగి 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 చచ్చిపోయాడు మేడం.
అయితే నన్నేం చేయమంటావు?
ఇది తాగకముందు వరకు బాగానే ఉండేవాడు మేడం, ఇది తాగాకే చచ్చిపోయాడు మేడం. మీరు పెద్ద సైంటిస్ట్ అటగా మేడం, దీంట్లో ఏముందో కనిపెట్టాడు మేడం.
ఇటీ. నా పరిశోధనలో తెలిసిందేంటంటే ఇదొక మంచి విషం. దీంట్లో పొలంలో పురుగుల్ని చంపడానికి వాడే పురుగుల మందు, బాత్రూంలో బ్యాక్టీరియాని చంపే యాసిడ్లు, స్పిరిట్, అనేక విష పదార్థాలు ఉన్నాయి. యాక్చువల్గా ఇదొక మంచి పాయిజన్. ఏ కొట్లో దొరికింది?
ఇది పురుగుల మందుల షాప్లో దొరికే పురుగుల మందు కాదండి, జగన్ నమ్మిన మందు, జగన్ నమ్మిన మందు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జగనన్న నమ్మిన పురుగుల మంద మంద, జగనన్న నమ్మిన మంద. చచ్చిపోతారా? స్పిరిట్ రా ఇది.
తాత, అయ్యో తాత, అంటే మా తాత పురుగుల మందు తాగి చనిపోయాడా? అయ్యో ఏం చేయాలి తాత?
నేను పురుగుల మందు తాగి చచ్చిపోయినా. ఓటేసి గెలిపించుకుంటే నాకు పురుగుల మందుతో కాటేసాడా?
తాత.
అయ్యో.